నిరవధిక వర్షాలతో తిరుపతిలోని జలాశయాలు నిండుకుండగా మారాయి. జలపాతాలు పరవళ్లు తొక్కుతూ చూపరులకు కనువిందు చేస్తున్నాయి. తిరుపతిలో గత నాలుగు రోజులుగా కురుస్తున్న నిరవధిక వర్షాల వల్ల తిరుపతిలోని మాల్వాడిగుండం, కపిలతీర్థం జలపాతాలు పరవళ్లు తొక్కుతూ భక్తులను కనువిందు చేస్తున్నాయి. జలాశయాలన్నీ నిండు కుండగా మారాయి. కపిలతీర్థం వద్ద జలపాతం సుందరమైన దృశ్యాన్ని తమ సెల్ ఫోన్ కెమెరాల్లో బంధిస్తూ భక్తులు, స్థానికులు కేరింతలు కొడుతున్నారు. నేటి బుధవారం నుండి కార్తీక మాసం మొదలవుతున్న నేపథ్యంలో కపిలతీర్థంలో టీటీడీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే జలపాతం వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
దర్శనము ఈరోజు కార్తీక మాసం ఫస్ట్ రోజు అయిందన్న వచ్చాము కపిల తీర్థం కాడికి. లొకేషను అంతా చాలా బాగుంది. దేవుని తీర్థము పైనుంచి వాటర్ వాటర్ ఫాల్స్ మధ్య చాలా బాగుంది. దర్శనం అందుకు బాగా జరిగింది. కడప నుంచి వచ్చేసాం.
మేము కడప నుంచి వచ్చాం.
కడప నుంచి వచ్చేసాం.
తిరుమలలో ఎలా ఉంది?
తిరుమల చాలా బాగుంది. వసతులు కానీ ఏవైనా కానీ అన్నీ సూపర్గా ఉన్నాయి.
ఈ కార్తీక మాసంలో ఇటువంటి వాతావరణం తిరుపతిలో ప్రతి సంవత్సరం జరుగుతుంది. శివ మన కపిలేశ్వర స్వామి వారికి మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇటువంటి వాతావరణము ప్రజలకు కావచ్చు, భక్తులకు కావచ్చు, ఎంతో ఆనందంగా కలుగుతూ ఉంటుంది. ఇక్కడికి రావడం ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప ఇక్కడికి రాలేరు కపిలేశ్వర స్వామిని దర్శించడం. ఇటువంటి మహోత్సవాలు రేపు నెల ఇరవై రెండవ తేదీ వరకు పద్దెనిమిదవ తేదీ వరకు జరుగుతుంది కాబట్టి అందరూ తిరుపతి విచ్చేసి భక్తులందరూ స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
జలపాతం గురించి.
జలపాతం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇటువంటి జలపాతం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, కార్తీక మాసంలో మాత్రమే ఇలాంటి జలపాతాలు వస్తుంటాయి. మాలాడగుండము మన కపిల తీర్థంలో ఎంతో ఆనందంగా ఉంది. భక్తులను కూడా లోపలికి పంపించకుండా ఆపేశారు. అంత ఫోర్స్గా జలపాతం వస్తుంది కాబట్టి దీని మీద తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా చేస్తున్నాం.